ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వారికి పుట్టుక నుండి మరణం వరకు వీరి యొక్క జాతక జన్మ రహస్యాలు, అలాగే వీరి వాస్తవాలు ఏమిటి, అసలు వృషభ రాశిలోనే వీరి జననం ఎందుకు, అదేవిధంగా వీరి జీవితంలో చిన్నప్పటి నుంచి వీరి జీవితం అంతం అయ్యే వరకు వీరి యొక్క లైఫ్ ఏ విధంగా కొనసాగుతుంది, అలాగే వృషభ రాశిలో పుట్టిన వారికి సంబంధించినటువంటి ఉపయోగపడే ఎన్నో ముఖ్యమైన పర్సనల్ విషయాలు మనం తెలుసుకుందాం. కాబట్టి వృషభ రాశి వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఒంటరిగా ఒక్కరు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశి అనేది భూతత్వపు రాశి. ఇది ఒక స్థిర రాశి, స్టేబుల్ రాశి. ఈ రాశి చిహ్నం ఎద్దు. ఇక వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో మూడు నక్షత్ర పాదాలు ఉంటాయి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ వృషభ రాశి చెందుతాయి. ఇక వృషభ రాశి వారు పుట్టినప్పటి నుండి యుక్త వయసు వచ్చే వరకు ఏ విధంగా ఉంటారు అంటే, వృషభ రాశి వారి కళ్ళు చాలా అందంగా, గుండ్రంగా, చూడ ముచ్చటగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారి కంఠం అంటే మాట తీరు చాలా క్లారిటీగా, స్పష్టంగా ఉంటుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారి కోరికలు, డిజైర్స్, డ్రీమ్స్ ఏ విధంగా ఉంటాయంటే కనుక వీరు ఆకర్షణీయమైన వస్తువులను ఇష్టపడతారు. లగ్జరీ గూడ్స్ని పోగు చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారి పిల్లలు కూడా మంచి మంచి విలువైన వస్తువులను కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి వారు యుక్త వయసులో మంచి బట్టల మీద, గిఫ్టుల మీద, విలువైన వస్తువులను సేకరించడం మీద ఇంట్రెస్ట్ను ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారి లక్షణాలు అలాగే వ్యక్తిత్వం చూస్తే ఈ రాశి వారు స్టెబుల్గా, స్థిరంగా ఉండటానికి ఇష్టపడతారు. సైలెంట్గా ఉంటారు, అంటే చాలా ప్రశాంతంగా ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి త్వరగా కోపం రాదు. ఒకవేళ కోపం వచ్చినా ఎక్కువసేపు ఆ కోపం ఉండదనే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో రెండు గ్రహాలు బలం పొందుతాయి. ఒకటి చంద్రుడు, రెండవది రాహుగ్రహం. కాబట్టి రాహు అనేకమైన కోరికలను తీరుస్తాడు. చంద్రుడు మనశ్శాంతికి, ప్రాపర్టీస్కి కారకుడు. సో వృషభ రాశి వారు చాలా తెలివైన వారు అని చెప్పొచ్చు. ఈ వృషభ రాశి వారు మాట్లాడితే అర్థం ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశికి రెండవ స్థానం బుధుడు. కాబట్టి వీరు ఏది మాట్లాడినా అర్థవంతంగా, ఎంతో క్లారిటీగా మాట్లాడతారు. ఇక వృషభ రాశి వారి యొక్క కుటుంబం సంబంధాలు, సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉంటాయంటే ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా బయటకు వెళ్ళడం, ఆడుకోవడం, స్నానం చేయడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మూడవ స్థానాధిపతి చంద్రుడు, ఆటలు పాటలు ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. ఇక ఈ రాశి వారికి నాలుగవ స్థానాధిపతి సూర్య భగవానుడు అవుతారు. మదర్తో ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, పోట్లాటలు ఉంటాయి, కానీ ప్రేమ అయితే ఎంతో ఉంటుంది. ఐదవ స్థానాధిపతి బుధుడు, వీరికి తెలివితేటలు ఉంటాయి. ప్రతి విషయాన్ని కూడా రెండు రకాలుగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు మంచి క్రియేటివిటీని కలిగి ఉంటారు. స్పోర్ట్స్ మీద ఆసక్తి కలిగి ఉండడం వీరికి ఇష్టం అని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి ప్రేమ వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఐదవ స్థానం ప్రేమ. సహజంగా ప్రేమకు కారకుడు శుక్రుడు. ఇక్కడ రాశాధిపతి కూడా శుక్రుడే. ఐదవ స్థానాధిపతి బుధుడు. ఈ రెండు గ్రహాలు పరమ మిత్రులు కాబట్టి వృషభ రాశి వారు ప్రేమ విషయంలో నిక్కచ్చిగా ఉంటారు. ఎవరినైనా వీరు ప్రేమించారంటే వారిని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. అది స్నేహమైన, బంధమైన, కుటుంబమైన, వీరి జీవిత భాగస్వామి అయినా వీరు ఎంతగానో ప్రేమిస్తారు, ఎంతో ఆప్యాయంగా వారిని చూసుకుంటారు. ఇక వృషభ రాశి వారికి శత్రువులు తక్కువగా ఉంటారు. ఎందుకంటే ఆరవ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధలను చెబుతారు. ఇక్కడ ఆరవ స్థానాధిపతి కూడా శుక్రుడే, మీ యొక్క రాశాధిపతి కూడా శుక్రుడే. కాబట్టి వృషభ రాశి వారికి శత్రువులు తక్కువగానే ఉంటారు. ఇక వృషభ రాశి వారి యొక్క వైవాహిక జీవితం చూస్తే ఏడవ స్థానాధిపతి కుజుడు. అలాగే కుజుడు ఈ రాశి వారికి పన్నెండవ స్థానం వ్యవస్థానానికి కూడా ఆధిపత్యం వహిస్తాడు. ఇక వీరి లక్షణాలు చూస్తే వృషభ రాశి వారికి దూకుడుతనం, అగ్రెసివ్, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సెల్ఫ్ ఇమేజ్ కూడా కలిగి ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు అలాగే వృషభ లగ్నం వారు కొంచెం వీరి జీవిత భాగస్వామి ముందు నిగ్రహం కలిగి ఉండాలి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా భార్యాభర్తల మధ్య ఏదైనా విషయంలో గొడవలు పడుతూ ఉంటే వారు ఒక మాట అంటూ ఉంటే ఒకరు తగ్గినట్టుగా మాట్లాడాలి. ముఖ్యంగా వృషభ రాశి వారు తమ జీవిత భాగస్వామి ముందు నిగ్రహం కలిగి ఉండాలని చెప్పబడుతుంది. మీ దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది, ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఉద్యోగంలో చూస్తే ఈ రాశి వారికి ముప్పై సంవత్సరాల తర్వాత అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగం విషయంలో ఒక్కసారి ఈ వృషభ రాశి వారికి అదృష్టం స్టార్ట్ అయిందంటే కనుక ఆ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు అని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ట్రేడింగ్, కమ్యూనికేషన్ రంగం, professors, accountants, finance, computer designing, animation, acting ఇవన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి కలిసి వచ్చే రంగాలను చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి నలభై నుండి యాభై సంవత్సరాల మధ్య వయసులో ఆధ్యాత్మిక కోణంలో వీరికి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. స్టెబుల్గా లైఫ్ని మెయింటైన్ చేస్తారు. వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి గురువు అవుతారు. అంటే సడన్గా డబ్బులు రావడం, అలాగే సడన్గా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉండడం, వీటన్నిటికీ కూడా వీరి జీవితంలో ఇటువంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా నాలుగవ స్థానాధిపతి రవి అవుతారు. ఎక్కువగా వీరు కొనేటటువంటి ప్రాపర్టీస్ అనేవి ఇల్లు, ఫ్లాట్స్, వాహనం లాంటివి గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర, గవర్నమెంట్ స్థలాల దగ్గర లేదంటే వీరు రాజకీయ నాయకుల నివాసాల దగ్గరలో వీరి నివాసం కానీ ప్రాపర్టీ కానీ కొనేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ వృషభ రాశి వారికి కలిసి రాని వారం అంటే గాతవారం ఏంటి అంటే అది శనివారం. వీరికి శనివారం కలిసి రాదని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ శనివారానికి యోగకారకుడు శని భగవానుడు, లాభదాయకుడు కూడా శనే. ఇక గాతవారం కూడా శనివారం అవుతుంది, అంటే కలిసి రాని వారం కూడా శనివారం అవుతుంది. అలాగే గాత నక్షత్రం వచ్చి హస్త నక్షత్రం అవుతుంది. కాబట్టి గాతవారం గాత తిథుల్లో అంటే శనివారం రోజున ముఖ్యంగా మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ లేదా మీరు డబ్బులు తీసుకోవడం మంచిది కాదు. అలాగే శనివారం రోజున మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడం అస్సలు మంచిది కాదు. అయితే వృషభ రాశి వారికి బుధవారం, శుక్రవారం ఈ రెండు రోజులు అద్భుతంగా పనిచేస్తాయి. ఈ రాశి వారికి పనికి వచ్చే సంఖ్యలు అంటే లక్కీ నంబర్ చూస్తే ఐదు, ఆరు ఈ రాశి వారికి కలిసి వచ్చే లక్కీ నంబర్స్. అలాగే కలిసి వచ్చే colours green colour, white colour, అలాగే స్కై బ్లూ కలర్ వీరికి చక్కగా కలిసి వస్తాయి. ఇక రెడ్ కలర్ ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. అలాగే బ్లాక్ కలర్ కూడా ఈ రాశి వారికి అసలు కలిసి రాదని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి రెమెడీస్ పరిహారాల విషయానికి వస్తే కనుక వీరికి ఐదు మరియు తొమ్మిది స్థానాలకు ఆధిపత్యం వహించే గ్రహాలు బుధుడు, శని భగవానుడు. ఇక మీ యొక్క రాశాధిపతి శుక్రుడు, మీ మీద బుధ, శుక్ర, శని ప్రభావం అనేది ఉంటుంది. ఇక్కడ బుధుడు విష్ణుమూర్తి, శని వెంకటేశ్వర స్వామి, శుక్రుడు లక్ష్మీదేవి. కాబట్టి మీరు విష్ణు సహస్రనామావళి పఠనం చేసుకోవాలి. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అమ్మవారి ఆరాధన ఇటువంటివి మీకు మీ జీవితంలో మీకు ఎదుగుదలలో మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక జాతి రత్నాల విషయంలో మీరు ఎమరాల్డ్ అంటే ఆకుపచ్చ రత్నాన్ని చిటికెన వేలికి ధరించవచ్చు. అలాగే డైమండ్ వజ్రాన్ని కూడా మీరు ధరించుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి రాశాధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశి వారు చాలా అందంగా సౌమ్యంగా కలిగి ఉంటారు. అలాగే వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాలు వ్యాపారంలో చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.